హాయ్ అండి, welcome to my channel. శారీలో వచ్చిన క్లాత్తో బ్లౌజ్కి Dori ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నానండి. బ్లౌజ్ క్లాత్ని ఎలా 1.5 ఇంచ్ కట్ చేసుకోవాలి. మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు కట్ చేసుకోవాలి. అందులో మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టుకోవాలి. ఒక రఫ్ ఇచ్చుకోవాలి. థ్రెడ్ ఊసి రాకుండా ఒక రఫ్ ఇచ్చుకోవాలి, ఊడిపోకుండా. మనం లాక్కుంటూ సాగదీసుకుంటూ కుట్టేసేయాలండి. Dori అప్పుడు కొంచెం సన్నగా వస్తుంది. ఇది ఎలాగైనా శారీలో క్లాత్ కాబట్టి ఉబ్బుగా కూడా వస్తుంది ఒక్కొక్కసారి మనం ఎంత సన్నగా తీసినా. ఒక్కొక్కరు రెడీమేడ్ డోరీస్ ఇష్టపడరు, శారీలో క్లాతే కావాలంటారు, బ్లౌజ్లో క్లాతే కావాలంటారు డోరీస్కి. అలాంటప్పుడు మనం పల్టాయించాలంటే కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే లోపల పైపింగ్ థ్రెడ్ పెట్టి కుట్టుకోవాలి. పల్టాయించడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. ఆ థ్రెడ్ అట్లాగే ఉంటుంది. చూడండి, థ్రెడ్ని వెనక్కి లాగినట్టు అనేసేసి గుంజుకోవాలి, గుంజుతూ ఉండాలి. కొంచెం స్టార్టింగ్లో కొంచెం లోపలికి అనుకుంటూ నిదానంగా అంటే కొంచెం కొంచెం అట్లా సాగదీస్తుంటే వచ్చేస్తుంది. ఎక్కువగా కష్టపడాల్సిన పని ఉండదండి మనం పైపింగ్ థ్రెడ్ పెట్టి కుడితే. ఈ లూప్ హోల్డర్స్ అవి ఇవి అవసరం లేదు, పైపింగ్ థ్రెడ్ తోటి ఈజీగా సాగదీయొచ్చు మనం. ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. తర్వాత పైపింగ్ థ్రెడ్ కట్ చేసుకుంటే అయిపోయాయి. మన థ్రెడ్ మనకు అట్లాగే ఉంటుంది, మనకు ఆ Dori తీయడానికి ఈజీగా ఉంటుంది. ఎక్కువ రిస్క్ తీసుకొని కష్టపడాల్సిన పని ఉండదండి. నచ్చితే ఒక లైక్, కామెంట్ ప్లీజ్.